అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. raitunestham ద్వారా అనేక మంది ప్రకృతి సేంద్రియ రైతులను మీకు పరిచయం చేస్తూ వారి పంటలను గురించి, సాగు పద్ధతుల గురించి వివరించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం పోతవరం గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న నాగేశ్వరరావు గారిని కలిసి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే నాగేశ్వరరావు గారు.
నమస్తే.
ఒకసారి అంటే మీ గురించి, మీ కుటుంబ నేపథ్యం గురించి తెలియచేయండి.
మేము ఎప్పుడు వ్యవసాయ కుటుంబమే. నేను మా నాన్న మా తాతల టైం నుంచి మేము ఈ పొలం మీద ఆధారపడి ఉంటాం. నేను ఎట్నే ఇక నేను కూడా ఇక అంతే.
మీరు ఏమైనా చదువుకున్నారా?
నేనే ఒకటారా అప్పుడెప్పుడు చిన్నప్పుడు చదువుకున్నా అంతే, నాకు చదువు లేదు.
చిన్నప్పటి నుంచి వ్యవసాయమే. మీకు అంటే ఏ పంటల మీద అనుభవం ఉంది? అంటే ఏ పంటలు పండించేవాళ్ళు మీరు?
పొగాకు వేసాను, శనగ వేసాను, మిరప తోటలు వేసాను.
ఇంకా
ఇంకా మామూలు ఇక శనగ ఇప్పుడు
ఎక్కువ శనగ, మిరప, పొగాకు.
పొగాకు, ఈ మూడు.
మరి అంతకుముందు రసాయన వ్యవసాయం చేశారు. అంటే ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మారాలన్న ఆలోచన ఎలా వచ్చింది? అంటే ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నేను ఇది 3 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
అంటే దీని గురించి మీకు ఎలా తెలిసింది అండి ఈ ప్రకృతి వ్యవసాయం గురించి?
మా కాడ ఇక్కడ చేస్తున్నారు కదా 2014 కాడ నుంచి వీళ్ళంతా. ఈ
ఎవరు ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది మీకు తెలియజేశారు?
సిబ్బంది వచ్చి ఊళ్ళో చెబుతా ఇట్లా చేయమని చెబుతుంటారు. దానివల్ల ఇక నేను ఈ 3 ఏళ్ల నుంచి
3 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నారు. మీరు అంటే ఎంత భూమిలో ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
ఇప్పుడు ఎకరన్నరలో.
మీరు ఇంతకు ముందు అంటే రసాయన వ్యవసాయంలో పంటలు బాగానే పండించి ఉంటారు. కానీ అంటే అసలు ఈ ప్రకృతి వ్యవసాయంలోకి మారటం వల్ల ఎటువంటి ఉపయోగాలు మీకు కనపడ్డాయి?
మాకు అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇది కొంచెం మాకు రైతుకి
ఏ విధమైనటువంటి ఇబ్బందులు చూశారు రసాయన వ్యవసాయంలో?
మామూలు ఈ మందులు వేసి భూమి సారవంతంగా లేకుండా పంటలు దిగుబడులు తగ్గుతా ఇట్ట ఎండు తెగుళ్ళు ఇలాంటివి వస్తున్నాయి అని మేము ఇట్ట ప్రకృతి వ్యవసాయం వైపు భూమి సారవంతంగా ఉంటుందని దాని మీద ఇటు మారాం.
అంటే అంత ముందర పురుగు మందులు, పురుగు రసాయనిక ఎరువులు వేసినా కానీ మీకు తెగుళ్ళు, ఈ పురుగు ఎక్కువ ఉండేది.
తెగుళ్ళు వస్తున్నాయి. భూముల్లో కూడా మార్పు రావాలనే దాని మీద భూములు ఇట్ట ఈ పద్ధతిలోకి మారాం.
ఈ పద్ధతిలోకి మారారు. మీకు అప్పుడులో అంటే అప్పుడు బెనిఫిట్ కనపడింది, ఇప్పుడు అంటే లాభాల పరంగా
లాభసాటిగా ఇదే కొంచెం లాభసాటిగా ఖర్చులు తగ్గించుకొని రైతుకి ఇప్పుడు ఇవాళ ఖర్చులు గుండానే ఇట్ట ఖర్చులు తగ్గించుకుందామని.
తక్కువ అంటేనే అదే మీకు లాభం కనిపిస్తుంది.
భూమి బాగుంటుంది ఇట్ట ఖర్చులు దాని మీద.
మీరు వేసే ఎకరన్నరలో ప్రధానంగా వేసేది శనగేనా?
శనగ.
ఇది ఏ వెరైటీ అండి?
ఇది కాక్టూలు వెరైటీ.
అంటే మీరు
100 నుంచి 110 రోజుల లోపు వచ్చేసిద్ది. 45 రోజులకు పోత వచ్చిద్ది. 40-45 రోజుల నుంచి 70 రోజుల దాకా ఈ రకంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో అంటే ఒక పంట తీస్తారు, రెండు పంటల
ఒక్క పంటే, మాది మెట్ట భూములు, మాకు నీళ్లు వసతి లేదు.
వస్తలేదు, వర్షాధారమే.
మా ఎంత మా వర్షాధారం, వర్షం పడితేనే మాకు పంటలు.
మరి అంటే ఈ శనగ వేసే ముందు ఈ భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు?
మేము పచ్చి రొట్టె వేస్తాము, నెయ్యి దోలుతాము, నెయ్యి ఈ జీలిగలు ఇట్టాటి వేస్తాము, దున్ని వేస్తాం.
పచ్చి రొట్టె అంటే ఏం వేశారు? జీలిగ వేసిన తర్వాత ఎన్ని రోజులకి కలిగి దున్నిచ్చారు?
40 రోజులకి 35 రోజుల కాడి నుంచే ఒక అడుగు అడుగున్నర ఎత్తు వచ్చేళ్ళకే ఇక దున్నేస్తాం. మాకు అది సేఫ్టీగా ఉంది ఈ సంవత్సరం.
ఆ తేడా కనపడిందా పంటలో?
ఈ సంవత్సరం నువ్వు చూస్తున్న పంటలు బాగానే ఈ సంవత్సరం బాగానే ఉంది అది. దానివల్ల
నెక్స్ట్ ఏంటి ఇంకేం చేస్తారు? అదే దున్నిచ్చేసారు కదా, కలిగి దున్నిచ్చారు.
తల్లి దుచ్చాక మళ్ళీ దున్నేటప్పుడు నయ్యరు కూడా దెబ్బలు తోలేదనో అవి చిమ్మాము. ఇక తర్వాత వర్షానికి మేము గొర్రెలు తోలుకుంటా కలుపు పడకుండా చేసుకుంటాం. మనకు వానలు తగ్గుతున్నాయి అనే టైం మాకు సీజన్ వచ్చేటప్పటికి చేను సిద్ధం చేసి పెట్టి తోలుకునేదను విత్తనం పెడతాం.
ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది వేసి?
ఇది ఇప్పటికి 52 రోజులు 53 రోజులు ఇప్పుడే దీని టైం.
తర్వాత అంటే మీరు ఆ విత్తనం ఏ పద్ధతిలో వేసింది?
మేము ఇది అమృతం ఉంది కదా, వాళ్ళు విత్తనం శుద్ధికి వాళ్ళు ప్రకృతి వ్యవసాయం వాళ్ళు ఇస్తారు. మేము అడిగితే తీసుకొచ్చి ఆ విత్తన తెల్లారి విత్తనాలు పెడతానగా రేత్రి ఒక పరజా మీద పోసి కలుపుకునేదను శుభ్రంగా ఆరబెట్టుకొని ఎదబెట్టుకుంటాం.
బీజామృతమా? బీజామృతంలో విత్తన శుద్ధి చేశారు. అంటే ఇక తర్వాత అంటే విత్తనం మీరు ఇక వేసిన తర్వాత ఏమన్నా దీనికి ఎరువులు ఏమన్నా అందించారు?
మేము ఎరువులు ఇక ఏమీ లేదు, వాళ్ళే ఇస్తారు. అమృతం తయారు చేస్తుంటారు ఇక్కడ.
జీవామృతం ఇవా?
అవన్నీ అదే స్ప్రే చేసాం ఒకసారి.
మీకు ఎవరు అందిస్తున్నారండి ఈ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది?
మాకు ఇక్కడ ఉండారు, మాకు రజిత గారు ఈమె వాళ్ళు ఇస్తుంటారు.
ఆహా.
అయ్యే మేము వేస్తున్నాం ఈ సంవత్సరం.
ఆహా.
ఏమి రూపాయి బెట్ల సొంత డబ్బులుగా.
మీకు అంటే ఈ ఎకరన్నరలో అంటే ఎంత విత్తనం యూజ్ చేశారు?
ఎకరన్నరలో కింట 100 కేజీలు.
ఎకరన్నరకి. మీరు అంటే ఈ విత్తన శుద్ధి చేయడం వల్ల అంటే ఎటువంటి బెనిఫిట్ మీకు కనపడింది?
మాకు 100కి 99% విత్తనం శుద్ధి చేసిన వల్ల మాకు విత్తనం మొలక శాతం బాగుంటుంది.
అంటే ఆ విత్తన శుద్ధి చేయకపోవటం వల్ల ఏమయ్యేది? అంత ముందులో అంతా మొలకెత్తేది కాదు.
మా అంతకుముందు కొంచెం అటో ఇటో పోతుండేవి, ఇప్పుడు 100కి 100% మొలక శాతం బాగుంటుందని చేస్తాను.
ఆహా.
శనగ పంటలో ప్రధానంగా అంటే మీకు అంటే ఎటువంటి పురుగు తెగుళ్ళు ఆశిస్తుంటాయి?
పచ్చ పురుగు శనగలో ఒక దశలో లద్దె పురుగు, కాయ దశలో లద్దె పురుగు ఉంటుంది, పెంపు దశలో పచ్చ పురుగు ఉంటుంది.
మరి దానికి నివారణగా మీరు ఏం చేస్తుంటారు?
అగ్ని అస్త్రం అని అది కొట్టాము ఒక ట్రిప్పు, మళ్ళీ కంట్రోల్ అయ్యింది.
కంట్రోల్ అవుతుందా?
మాకు ఇప్పుడు బాగానే ఉంది.
మరి తెగుళ్ళు ఏమి ఉండదా? తెగుళ్ళ బెడద ఏం లేదా
తెగులు, ఎండు తెగులు వస్తుంటుంది, కొన్నిసార్లు వస్తుంది. ఇప్పుడు మేము ఈ సంవత్సరం అది వేసాం కదా, విత్తనం శుద్ధి చేసి వేసాము, ఏం లేదు ఇప్పటికైతే ఎండు తెగులు ఏం లేదు.
మీకు? ఏం లేదు.
కొన్నిసార్లు పక్కన వస్తుంటుంది.
ఈ శనగ పంట కాలంలో అంటే పంట వేసిన దగ్గర నుంచి పంట పూర్తయ్యే లోపు అంటే ఈ పంట గ్రోత్కి కానీ లేదంటే ఈల్డ్ మంచిగా రావడానికి ఏమన్నా అంటే సేంద్రియ ఎరువులు ఇస్తున్నారు, ఘన రూపంలో అవచ్చు, ద్రవ రూపంలో కానీ.
జీవామృతము, చేప బెల్లము,
చేప బెల్లం ద్రావణం స్ప్రే చేస్తున్నారా?
అవి ఆ ద్రావణాలు రెండు మాటలు స్ప్రే చేసాము ఆల్రెడీ. అది గ్రోత్కి, బలానికి, మొక్క పుష్టిగా ఉండటానికి మనకి దాటి వరకు ఆ రెండు మాటలు అవి చేసాం.
చేప బెల్లం ద్రావణం స్ప్రే చేయడం వల్ల అంటే మీకు ఎటువంటి లాభం కనపడింది?
గ్రోత్ బాగా వచ్చిద్ది, అది సన్న ఏదైనా పురుగుండా పోయిద్ది, మనకు విత్తనం బాగా పుష్టిగా చివరికి దాకా కూడా పూతలు బాగా గ్రోత్ బాగా వచ్చేటప్పటికి బలం ఉంటుంది కదా చెట్లో, ఆ బలం వల్ల గింజ ఊరిద్ది బాగా.
ఊరిద్దా? అవును. మీకు ఈ శనగ పంట వేయడానికి అంటే భూమి సిద్ధం చేసిన దగ్గర నుంచి పంట మీ చేతికి వచ్చి అమ్ముకునే వరకు అంటే ఖర్చు ఎంత వస్తుంది?
ఖర్చు విత్తనాల ఖర్చు ఉంటుంది 10,000 ఉంటుంది ఈ ఎకరంన్నరకు వచ్చి. దున్నుడు కూలి ఒక 15,000 ఉంటుంది. కోత ఇప్పుడు ఇది కోసినందుకు ఎకరానికి 4,000 4,000 6,000 కోత ఉంటుంది, 6,000 మిషన్ ఉంటుంది. ఈ బాడిగలు బస్తాలు ఒక 40,000 దాకా ఖర్చు ఉంటుంది ఇక్కడ ఎకరానికి వచ్చి.
ఎంత దిగుబడి వస్తుంది శనగ? ఇప్పుడు ఎకరన్నర మీరు చెప్పింది ఇప్పుడు ఎకరన్నరకేగా?
నేను ఈ ఎకరంన్నరకి నేను 12 క్వింటాలు అవుతాయి అనుకుంటున్నా. ఎకరంన్నర 12 క్వింటాలు అవుతాయి.
మీకు వచ్చే అంటే మీకున్న అదే కరెక్ట్ రేట్ ప్రకారం వస్తే ఎంత వస్తుంది?
మా అంచనా ప్రకారం వస్తే 70-80 వేలు వస్తాయి మాకు. అది ఆదాయం, ఖర్చులు పోనే వస్తాయి.
ఖర్చులు పోనా?
10,000 రేటు కనుకుంటే 70-80 వేలు వస్తాయి ఎకరంన్నరకి.
ఎకరన్నరకా? మరి ఇప్పుడు అంతర పంటగా సన్ఫ్లవర్ వేశారు కదా, అంటే దీని నుంచి మరి
దాని నుంచి కూడా నేను ఆశిస్తున్నా 15-20 కేజీలు ఆయిల్ వచ్చిద్దని. కేజీ 300 అమ్ముతుంది. ఆయిల్ తీపిస్తా, నేనే తీపిచ్చిస్తా.
అది కూడా మీకు ఆ ఇన్కమ్ కూడా వస్తుంది.
అది కూడా అది వేసిన వల్ల పురుగు కోసమే అది కొంత పురుగు తగ్గిద్ది. వ్యవసాయంలో ఈ మెలకువలు అందరు తెలుసుకుంటారని ఈ సన్ఫ్లవర్ ఇవన్నీ వేస్తుంది.
సన్ఫ్లవర్ వేయడం వల్ల మీకు అంటే గింజ తీసి దాన్ని ఆయిల్ తీపిస్తున్నారా, అంతవరకు ఓకే. పంటకి ఏమన్నా లాభం మీకు కనిపించిందా?
పంట కంటే అది దానివల్ల దాని వల్ల ఇట్ట అంతర పంటగా వేసుకుంటే ఆదాయం అనిపించింది.
అక్కడ పురుగుకి దీనికి వచ్చే పురుగు, గుడ్డు పెట్టే రెక్కల పురుగు అవి కూడా వాటి మీద వాళ్తాయి, పనికి వస్తుంది.
అంటే ఎర్ర పంటలాగా పనికి వస్తుంది.
ఆ పురుగులు వాటి మీద వాలిన వల్ల శనగ మీద వాళ్ళు హైట్లో చూస్తుంటాయి.
అదే.
పురుగులు కూడా రెక్కల పురుగులన్నీ హైట్లో చూస్తాయి. ఎత్తులో ఏది ఉంటే ఇప్పుడు దాని మీదనే అంత దాని వరకే పోయిద్ది.
మరి ఈ సేంద్రియ పద్ధతిలో పండించిన ఈ పంటని మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు?
మార్కెటింగ్ పోయిన సంవత్సరం తిరుపతి దేవస్థానం వాళ్ళే తీసుకెళ్ళారు శనగ.
శనగ.
ఈ సంవత్సరం కూడా వాళ్ళే తీసుకుంటే వాళ్ళు చెక్ చేసి తీసుకుంటారు.
మరి మంచి రేటే ఇస్తున్నారా?
వాళ్ళు మంచి రేటే ఇచ్చారు. పోయిన సంవత్సరం 9600 అట్లా తీసుకున్నారు.
ఆహా.
మంచి రేటే ఇస్తున్నారు వాళ్ళు.
ఇది మరి ఆయిల్
వాళ్ళకి ఈ ఆయిల్ కూడా నేను ఊళ్ళోనే వేపించి అమ్ముతా, కేజీ 300కి అట్లా తీసుకుంటున్నారు కదా, అమ్మేస్తా.
ఊర్లో అమ్మేస్తున్నారు.
ప్రకృతిదంటే ఇంకా 10 రూపాయలు పెట్టే కొంటారు. ఏటికైనా స్పీడే ప్రకృతి అంటే ఎగస్ట్రా బాగానే కొంటున్నారు. విడిగా కూడా ఉద్యోగస్తులు వాళ్ళందరూ కూడా ఈ కావాలనే అడుగుతుంటారు. ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు చేస్తంటే ఇయే ఎక్కువ కావాలని అడుగుతున్నారు.
మరి మీకు గతంలో చేసిన రసాయన వ్యవసాయం బాగుందా, ఈ ప్రకృతి వ్యవసాయ విధానం బాగుందా?
ప్రకృతి వ్యవసాయ విధానమే బాగుంది. ఆ 10,000 20,000 పెట్టి మందులే కొట్టాల్సి వచ్చేది అప్పుడు. ఇప్పుడైతే మందులు ఏం పని, ఇట్లా 2 మాటలు స్ప్రే చేసుకుంటే అది ఒక 1000 రూపాయలతో మనం ఆ కషాయాలు తయారు చేసుకుంటాము. బాగానే ఖర్చు తక్కువలో ఇదే బాగుంది.
ఖర్చు తక్కువ.
ఇట్నే చేద్దామని అందరమే ఇట్నే చెయ్యాలనేదే మేము అందరం ఆశిస్తున్నాం.
ఫిక్స్ అయ్యాను. అంటే ఇంకా చుట్టుపక్కల రైతులు కూడా మారాలి.
రైతులు అందరూ మారుతారు చాలా వరకు. ఈ సంవత్సరం మా ఊళ్ళో చాలా ఉండయి, ఇంకా ఇట్ట చాలా ఉండయి మా ఊళ్ళో బాగానే చేశారు. మాకేం ఇబ్బంది ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంది ఈ సంవత్సరం కూడా.
మరి మీరు ఈ విధానంలో పండించేటప్పుడు పక్క రైతులు ఏమంటున్నారు?
పక్క రైతులు ఏం ఇప్పుడు ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంది, నీదే బాగుంది అంటున్నారు. అట్లా ముందు నాటికి వేస్తారు, అందరూ వేస్తారు.
అదే అదే. మరి
ఇదే పద్ధతిలో వేయాలనే శనగ పంట.
ఓకే నాగేశ్వరరావు గారు, మీరు ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తూ అంటే మీ పంటల గురించి మీ విధానాల గురించి మాతో కూడా పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.